Zoo లా మారిపోతున్న షాప్ part two video అనమాట. నిన్న చెప్పానో లేదో తాబేలు వచ్చిందని, ఇవాళ ఏకంగా తేలు వచ్చిందనమాట. ఒక తమ్ముడు ఇంటికి అయితే తేలు వచ్చిందంట, వాడు చంపేయకుండా దీన్ని అయితే పట్టుకుని తెచ్చాడు. పోన్లే, అది మంచి విషయమే అనుకోండి. జనరల్గా ఏంటంటే తేలు ఇలాంటివి ఏమైనా వస్తే కనుక ఫస్ట్ దాన్ని చంపేస్తారు. కుర్రోడు అయితే బయాలజీ స్టూడెంట్, అదేవిధంగా కొద్దిగా పెట్ లవర్ అనమాట. అదేవిధంగా యానిమల్ లవర్, మన ఫాలోవర్. వాడైతే జాగ్రత్తగా దీన్ని హ్యాండ్లింగ్ చేసి బాటిల్ అయితే పెట్టుకుని తెచ్చాడు. మన షాప్కి తెచ్చాక ఒక ఖాళీ ట్యాంక్ ఉంటే అందులో అయితే వేసాను దీన్ని. దానికైతే ఒక ఫిష్ చనిపోయి అంటే దాన్ని అయితే వేసాను. ఇదేం దాన్ని పట్టుకోవట్లేదు, ఎలాగైనా ఎస్కేప్ అయ్యి ప్లాన్ లో ఉంది. మంచి ప్లేస్ అయితే చూసి జనావాసాలకు దూరంగా అయితే దీన్ని వదిలేయాలనుకుంటున్నాను నేను. అండ్ నెక్స్ట్ మన ఇంట్లో అయితే ట్యాంక్ అయితే సెటప్ చేయబోతున్నాం అనమాట. Five feet tank just for flower horn grooming, monster fish tank కాదు, ఫ్లవర్ హార్న్స్ అయితే గ్రూమ్ చేయడానికి అని చెప్పి ఒక ఫైవ్ ఫీట్ ట్యాంక్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇదే ఆ ట్యాంక్. ట్యాంక్ పూర్తి అయ్యేసరికి నైట్ అరౌండ్ త్రీ అయింది ఇప్పుడు టైం. ప్రజెంట్ నేను వీడియో రికార్డ్ చేస్తున్న టైం అనమాట. ఇందులో అయితే మన షాప్ లో ఉన్న ఎఫ్ టూ కాంఫా ఫ్రైస్ అయితే గ్రూమ్ చేయబోతున్నాను. అవి ఆల్రెడీ నేను పాయింట్ ఫైవ్ ఇంచ్ ఫ్రైస్ అయితే తెచ్చాను. ఇప్పుడు చూడండి కలర్ స్టార్ట్ అయింది, అదే విధంగా ఫేడింగ్ స్టార్ట్ అయింది అనమాట. హెడ్ పాప్స్ కూడా వస్తున్నాయి లైట్ లైట్ గానీ. ఇందులో మాక్సిమం మనకు అన్ని మేల్సే అవుతున్నాయి. లాస్ట్ మన కస్టమర్ దగ్గర నుంచి కూడా మేల్స్ అనే రివ్యూ వచ్చింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా మన వీడియో చూస్తున్నట్టయితే please subscribe Joy Pets World. Thank you for watching.